వాసవి కన్యకా పరమేశ్వరి దండకము. శ్రీమాతా జగన్మాత పెనుగొండ పురవాసిని కన్యకా పరమేశ్వరి నీకు నమస్కారము. శ్రీరాజరాజేశ్వరి భక్త మందార కుసుమశ్రేష్ఠి పుత్రిక వైశ్యవంశ ప్రదీపిక నీ దివ్య రూపమును భక్తులము కొలుచుచున్నాము. ముల్లోకములను పాలించు తల్లి నీవు ఆదిశక్తివి పరమేశ్వరివి. దుష్ట శిక్షణార్థము శిష్ట రక్షణార్థము భూమిపై అవతరించిన సత్యస్వరూపిణివి. విష్ణువర్ధన మహారాజు కోరికను తిరస్కరించి ధర్మమును కాపాడదలచి అగ్నిగుండమున ఆత్మ బలిదానము చేసిన త్యాగమూర్తివి. అహింసయే పరమో ధర్మమని చాటిన జగన్మాతవు. నీ సాహసము నీ పవిత్రత తరతరాలకు ఆదర్శము. అమ్మ, నీ చరణ కమలములను ఆశ్రయించిన వారికి అభయమిచ్చు దయామయివి. నీ నామస్మరణము పాపములను హరించును, దుఃఖములను తొలగించును. మా ఇండ్లల్లో నిత్యము వెలిగే దీపానివి నీవు. మా వ్యాపారములలో మా సంసారములలో నీవే తోడుగా ఉండి మమ్మలను సన్మార్గమున నడిపించుము. సకల రోగములను నివారించుము, దారిద్రములను బాపుము. మాకు ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించుము. నీ భక్తులమైన మమ్మలను సదా కరుణించుము. పెనుగొండలో వెలిసిన తల్లివి, మా హృదయాలలో కొలువైన దైవానివి. జయ జయ మహాదేవి, జయ జయ వాసవి మాత, జయ జయ కన్యకా పరమేశ్వరి. ఫలితం: ఈ దండకాన్ని ప్రతిరోజు పూజా గదులలో అమ్మవారి పటం ముందు చదవడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ దండకాన్ని పఠించడం వల్ల కార్యసిద్ధి, లాభం చేకూరుతాయి.